ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయూత్సవః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయూత్సవః మామక పాండవ చైవ కిమకూర్వతి సంజయ.
Very good.
క్షేత్రే కురుక్షేత్రే మామక సమవేతాయుత్సవః మామక పాండవచయ కిమకూర్వతి సంజయ.
Very good, very good, very good, very
క్షేత్రే కురుక్షేత్రే
క్షేత్ర కురుక్షేత్ర సమవేత యుత్సవ పాండవ మామక పాండవేత్సవ కిమకుర్వత్ సంజయ.
Very good. ఇంకా బాగా ఇంకెవరు లేరుగా, ఎవరైనా చెప్తారమ్మా?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే మానవ పాండవ సమవేతాయుత్సవః మానవ పాండవ
సమవేత మామక
మానవ పాండవ
మామక పాండవ
మానవ పాండవ సేతే మానవ పాండవ సేతే కిమకూర్వ సంజయ. అక్షయ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సామవే యుక్సవః మామక పాండవేః యుక్సవ కిమకుర్వ సంజయ.
కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామక పాండవచ్చైవ కిమకుర్వతి సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామక పాండవచ్చైవ కిమకుర్వతి సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామక పాండవచ్చైవ కిమకుర్వతి సంజయ. ఓకేనా? ఇప్పుడు దీని అర్థం ఎవరైనా చెప్పగలరు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే అర్థం ఏంటి? ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమవేత యుత్సవ సమావేశమై యుద్ధానికి సిద్ధంగా ఉన్న, సమవేత అంటే సమావేశమై, యుత్సవ అంటే యుద్ధం అనే ఉత్సవానికి సిద్ధంగా ఉన్న, మామక మామక అంటే ఏంటి? నా పుత్రులు, పాండవచ్చైవ పాండురాజు పుత్రులు, కిమకుర్వతి ఏమి చేసిరి, సంజయ ఓ సంజయ. ఏమ్మా, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమావేశమై యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా పుత్రులు పాండురాజు పుత్రులు ఏమి చేసిరి సంజయ. ఏమా ఏం చేసి సంజయ? మళ్ళా ఇది ఇంకోసారి చెప్పనా? ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో నా సమావేశమై ఉన్న యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా పుత్రులు పాండురాజు పుత్రులు ఏమి చేసిరి సంజయ. దీని అర్థం ఇదనమాట. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం అంటే అక్కడ ఎన్నో యజ్ఞాలు యాగాలు జరిగినాయి. పూర్వం నుంచి కూడా ఆ ప్రదేశం ఎంతో పవిత్రమైంది. దాన్ని దేవతలు కూడా పూజించేవారు, దేవతలు కూడా పూజనీయమైంది. అటువంటి క్షేత్రంలో ఎవరు సమావేశమై ఉన్నారు? కౌరవులు, పాండవులు. దేనికోసం? యుద్ధం కోసం. ఇంతకీ కౌరవులు ఎవరు, పాండవులు ఎలాంటి వాళ్ళు అంటే, పాండవులు ఎవరు? ఎప్పుడు ధర్మాన్ని ధర్మబద్ధంగా జీవించిన వారు, ధర్మాత్ములు. పాండవులు ఎవరు? ధర్మాత్ములు. అధర్మంగానైనా జీవించాలి అనుకునే వాళ్ళు ఎవరు? కౌరవులు. వాళ్ళు ఎన్నో రకాలుగా పాండవుల్ని ఈ బాధలు పెట్టారు. అయినా పాండవులు అవన్నీ తట్టుకుని చిట్ట చివరికి వచ్చారు. పాండవుల రాజ్యాన్ని కూడా కౌరవులు మాయాజూదంలో అపహరించారు. అప్పుడు ఏం చేశారు? చివరగా వాళ్ళ నియమం ప్రకారం 14 సంవత్సరాలు, 13 సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం ఏంటి అజ్ఞాతవాసం చేశారు. చేసి ఆ తర్వాత రాజ్యం కోసం అడిగారు. అడిగితే నేను నీకు ఇవ్వను, ఒక్క సూదుమోపు స్థలం కూడా నీకు ఇవ్వనని చెప్పేసి దుర్యోధనుడు ఖచ్చితంగా చెప్పేశాడు. అప్పుడు యుద్ధానికి వీళ్ళు వాళ్ళు కలిసి బోల్డు మందిని తీసుకొచ్చారు. ఎంతమందిని తీసుకొచ్చారు? 18 అక్షోహిణులు. 18 అక్షోహిణులు. దాంట్లో 11 అక్షోహిణులు కౌరవ సైన్యం, ఏమ్మా 7 అక్షోహిణులు పాండవ సైన్యం. 11 అక్షోహిణులు కౌరవ సైన్యం. అంటే కౌరవులు ఎటువంటి ధర్మాత్ములు కాదు, అన్నీ చెడ్డ పనులు చేసేవారు. వాళ్ళకి సైన్యము ఎక్కువ, డబ్బులు ఎక్కువ, ఆయుధాలు ఎక్కువ, యుద్ధం చేసే యోధులు కూడా ఎక్కువ. పాండవులు ధర్మాత్ములు, కానీ వాళ్ళకి రాజ్యం లేదు, సైన్యము తక్కువే, యుద్ధం చేసే యోధులు తక్కువే. అందుకని ఒక రకంగా కౌరవులు చాలా ధీమాగా ఉన్నారు. ఎందుకని? తమ దగ్గర బోల్డంత డబ్బులు ఉన్నాయి, బోల్డంత యుద్ధం చేసే సామాను ఉంది, యుద్ధం చేసే మనుషులు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారని. కానీ ధర్మం వైపు ఎవరున్నారు? పాండవులు ఉన్నారు. ధర్మం వైపు ఎవరున్నారు? కృష్ణుడు ఉన్నారు. ఎవరు? కృష్ణుడు, దేవాదేవుడు. ఆయన ఎవరు? దేవుడు, ఆయనే దేవుడు. కృష్ణుడు ఉన్నారు. ఎప్పుడైనా భగవంతుడు ఎవరి వైపు ఉంటారు? ధర్మం వైపు ఉంటారు. ఎవరి వైపు ఉంటారు? ఎవరైతే ధర్మంగా జీవిస్తున్నారో వాళ్ళ వైపే కృష్ణుడు ఉంటారు. భగవంతుడు ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉంటారు, ఆ ధర్మం వైపు ఉండడు. ఖచ్చితంగా ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడే విజయం ఉంటుంది. ఎక్కడుంటుందో అక్కడే విజయం ఉంటుంది. అయితే ఈ మాకు బలం అది ఎక్కువగా ఉంది కదా, కనుక మా పుత్రులు గెలిచే అవకాశం ఉంది లేదు అనే విషయం మీమాంసగా ఉంది. ఎవరికి? ధృతరాష్ట్రుడికి. ధృతరాష్ట్రుడు ఎవరు? కౌరవుల యొక్క తండ్రి. ఆయనకి కొంచెం కొంచెం ఎట్టి పరిస్థితుల్లోనూ పాండవులే గెలుస్తారని తెలుసు, కానీ ఏమైనా అవకాశం ఉందేమో అని కుతూహలంగా ఉంది. అందుకని సంజయుడిని అడిగారు. సంజయుడు ఎవరో తెలుసా? వ్యాసదేవుని శిష్యుడు. ఆయనకి అద్భుతమైన వరం ఉంది. ఏంటిది? ఆయన ఎక్కడున్నా ఈ ప్రపంచంలో ఏమవుతుందో చూడగలడు. దివ్య దృష్టి ఉంది ఆయనకి. ఏముంది? దివ్య దృష్టి ఉంది. అందుకని యుద్ధంలో ఏం జరుగుతుందో సంజయుడు ఈజీగా చూడగలడు. ధృతరాష్ట్రుడు మామూలుగా కూడా చూడలేడు, గుడ్డివాడు. అంటే మనం కూడా గుడ్డివారమే. ఏ విషయంలో? భగవంతుడి విషయంలో. భగవంతుడు ఎవరో మనకు తెలియదు, భగవంతుడు ఎక్కడుంటాడో తెలియదు, భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు, భగవంతుడికి మనకి ఉన్న సంబంధం ఏంటో తెలియదు, భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలియదు, భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలో తెలియదు. ఈ విషయంలో మనకి ఏం తెలియదు. మనం కూడా గుడ్డివారిగానే ఉన్నాం, అందరూ గుడ్డివారిగానే ఉన్నారు. కానీ మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే మనిషి జన్మ యొక్క ప్రత్యేకత ఏంటి, మానవ జన్మ యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ ఒక్క జన్మలోనే కృష్ణుడికి భజన చేయగలం, భగవంతుడికి సంబంధించిన భజన ఈ ఒక్క జన్మలోనే చేయగలం. మిగతా 84 లక్షల రకాల జీవజాతులు ఉన్న ఏవి కూడా భగవంతుడి నామాన్ని కీర్తించలేవు, భగవంతుడి నామాన్ని పాడలేవు. ఈ ఒక్క జన్మలోనే చేయగలవు. దేవతలు కూడా కీర్తించలేరు. వాళ్ళు కూడా ఈ మనిషి జన్మెత్తే తమ యొక్క పాపాన్ని పుణ్యాన్ని క్లియర్ చేసుకుని భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ మనిషి జన్మ అత్యంత పవిత్రమైంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? భగవంతుడి దగ్గరికి వెళ్ళడమే. ఏంటి? కానీ మనం జీవించడానికే మొత్తం సమయం అంతా ఖర్చు పెట్టేస్తే చివరికి మనకి సమయం ఉండదు. అప్పుడు మనం ఎక్కువ ఎక్కడికి వెళ్ళిపోతాం? జంతువుల్లోకి వెళ్ళిపోతాం. ఎందుకు? జంతువుల్లా జీవిస్తే జంతువుల్లో వెళ్తాం, మనిషిగా జీవిస్తే మనుషుల్లోకి వెళ్తాం, దేవతలుగా జీవిస్తే దేవతల్లోకి వెళ్తాం, భక్తులుగా జీవిస్తే భక్తులుగా వెళ్తాం. ఈ జీవితం ఎలాంటిది అంటే పరీక్షా సమయం. ఈ మానవ జీవితం ఏంటి? పరీక్షా సమయం. ఇక్కడ మనం రోజువారీ చేసే పనులు ప్రతీదీ కూడా భగవంతుడు పరమాత్మ రూపంలో మనలో నోట్ చేస్తూ ఉంటాడు, ప్రతి చిన్న పని కూడా. కనుక ఇది పవిత్రంగా రోజు మంచి మొక్కలు వేసుకుంటూ వెళ్ళిపోయామనుకో, కొన్నాళ్ళకి ఏమవుద్ది? మంచి పంట వస్తుంది. చెడు మొక్కలు వేసుకుంటూ వెళ్ళిపోతే ఏమవుద్ది? చెడ్డ పంట వస్తుంది. మంచి మొక్కలు వేసుకుంటూ వెళ్ళడం అంటే ఏంటంటే రోజు భగవంతు నామాన్ని కీర్తించడమే, భగవంతు నామాన్ని కీర్తించడమే. ఎందుకని మిగతా జీవులు ఏవి కూడా చేయలేవు, మనం మాత్రమే చేయగలం. ఆ యొక్క అవకాశం మనకు మాత్రమే ఉంది. కనుక అది ఇప్పుడు మాత్రమే చేయగలం. ఇలా తెలుగేసుంటే చేయగలం, నిద్రలో చేయగలమా? చేయలేము. ఇప్పుడే చేయగలం. కనుక ఈ అంటే శక్తి, ఆరోగ్యము, చేయగలిగే స్థితి ఉంటప్పుడు, సమయం ఉంటప్పుడు మాత్రమే భగవంతు నామం చేయగలం. అవన్నీ ఇప్పుడు మనకున్నాయి కాబట్టి మనం చేయాలి. భగవంతు నామాన్ని ఎలా చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మరోసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకే, ఇప్పుడు ఈ మంత్రాన్ని ఎందుకు చేయాలి మనం? వేరే మంత్రాలు చేయొచ్చు కదా అంటే ఈ కలియుగంలో మనకున్న ఆయుష్ చాలా తక్కువ, సమయం కూడా తక్కువే. ఇప్పుడుండే సమయం రేపు ఉండదు, రేపు ఏవో బోల్డని పనులు ఉంటాయి, మనం రాలేము. ఉన్నప్పుడు అతి తక్కువ టైం అంటే ఈ కలియుగంలో ఎన్ని సంవత్సరాలు ఇవ్వబడింది మనుషులకి? 120 సంవత్సరాలు ఇవ్వబడింది. ఎక్కువ బతికితే 120 సంవత్సరాలు బతుకుతారు. కంప్లీట్గా ఒక జీవితం అంతా ఫుల్ అయ్యేటప్పటికి 120 సంవత్సరాలు బతకాలి. కానీ ఇప్పుడు మనుషులు ఎంతకాలం బతుకుతున్నారు? 60-70 సంవత్సరాలకే వెళ్ళిపోతున్నారు. కలియుగంలో తగ్గిపోయింది. సరే, 120 సంవత్సరాలు ఎవరికైనా ఇచ్చారనుకుందాం, దాంట్లో సగం నిద్రకి పోతుంది. ఎంత? ఒక 60 సంవత్సరాలు నిద్రకు పోద్ది. ఒక 10 సంవత్సరాలు పెరగడానికి, పెద్ద అవ్వడానికి పోతుంది. 10 సంవత్సరాలు ముసలి పోతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు మిగులుద్ది? 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల్లో మన విద్య నేర్చుకొని, పెళ్ళిళ్ళు చేసుకొని, పిల్లల్ని కని, వాళ్ళని చదివించి ఇవన్నీ చేసేటప్పటికి మనకేమైనా సమయం ఉంటుందా? ఉండదు. మళ్ళా ఉద్యోగం చేయడానికి టైం కావాలి, అది సంపాదన, అది చేసేటప్పటికి వంటలు వార్పులు చేసేటప్పటికి ఏమన్నా సమయం ఉంటుందా? ఉండదు. మరి ఈ అతి చిన్న సమయంలో భగవంతుడి దగ్గరికి ఎలా చేరుకుంటాం? అందుకని భగవంతుడికి కూడా తెలుసు ఈ కలియుగంలో ఎవరికి కూడా భగవంతుడికి టైం చేసే సమయం ఉండదని. అందుకని భగవంతుడు ఈ మహామంత్రాన్ని మనకిచ్చాడు. ఎందుకని? దీంట్లో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటే దీంట్లో ఎన్ని మంత్రాలు ఉన్నాయి? 16 మంత్రాలు ఉన్నాయి. వెరీ గుడ్ అమ్మా, 16 మంత్రాలు ఉన్నాయి, మహామంత్రాలు. దీంట్లో 4 సార్లు కృష్ణ, 4 సార్లు రామ, 8 సార్లు హరే ఉంది. హరే అంటే ఎవరు? రాధారాణి. ఎవరు? రాధారాణి. అంటే భగవంతుడికి తన ప్రియురాలతో కలిసి అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అందుకే రాధాకృష్ణ, సీతారామ, లక్ష్మీనారాయణ, పార్వతీ విశ్వేశ్వర, ఈ రకంగా మనం పిలుస్తాం. ఎందుకంటే ఆ శక్తితో కలిపినప్పుడు ఆయనకి ఇంకా ఆనందం కలుగుద్ది. సింగిల్గా కలిపితే ఆనందం. భగవంతుడు కూడా ఎప్పుడు కూడా తన పార్షకులతోటి తన భక్తులతోటి కలిసి ఉంటాడు, ఒంటరిగా ఉండడు. భగవంతుడు ఎప్పుడు ఒంటరిగా ఉండడు, ఎప్పుడు అందరితో కలిసి ఆనందంగా ఉంటాడు. భగవంతుడు ఆనందంగా ఉంటాడు. సరే, ఇప్పుడు రామ అని ఒక్కసారి అంటే 108 సార్లు విష్ణు సహస్రనామం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్కసారి రామ అంటే అంత పుణ్యం వస్తుంది. అంటే 108 సార్లు చేయడానికి ఎక్కువ టైం పడుతుందా, రామ అనడానికి ఎక్కువ టైం పడుతుందా? చాలా తక్కువ టైం పడుతుంది. 108 సార్లు చేయడం చాలా కష్టం. అదేవిధంగా దీంట్లో ఎన్నిసార్లు? 4 సార్లు రామ అంటే 4 సార్లు 108 సార్లు విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం మనకి వచ్చేస్తుంది. అదేవిధంగా 4 సార్లు కృష్ణ అంటే ఒకసారి కృష్ణ అంటే 3 సార్లు విష్ణు సహస్రనామం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం మనకి వస్తుంది. 4 సార్లు కృష్ణ అంటే 4 3 12 సార్లు విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యం వచ్చేస్తుంది. ఏంటి 4 సార్లు కృష్ణ అంటే? ఇంకా రాధాకృష్ణ రాధాకృష్ణ అంటే ఇంకెంత పుణ్యం వస్తుందో అసలు చెప్పలేము అనమాట. రాధంతలతో కలిసినప్పుడు అది ఇంకా డబుల్ అవుద్ది, ఇంకా డబుల్ అవుతుంది. భగవంతుని శక్తితో కలిసి పిలిచినప్పుడు ఇంకా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటే 16 సార్లు భగవంతుని ప్రార్థిస్తున్న ఒక్క మంత్రంలో. ఇది చేయడానికి ఒక్క నిమిషం పడుతుంది, అంతకంటే లేదా 2 నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ టైం పడుతుంది. ఓం నమో నారాయణాయ అంటే ఈ మంత్రం అంతా చేయడానికి ఒక టైం పడుతుంది. అదే టైంలో మనం 16 సార్లు భగవంతుని పిలవచ్చు. దానికంటే ఇది ఇంకా కొన్ని కోట్ల రెట్ల పుణ్యం మనకిస్తుంది. కనుక ఈ కలియుగంలో తరించడానికి అత్యంత సింపుల్ అయిన మార్గాన్ని భగవంతుడు డైరెక్ట్గా మనకి ఇచ్చేశాడు. కనుక ఆ మంత్రాన్ని మనం రోజు స్మరిస్తూ ఉంటే మన జన్మ ధన్యం. ఈ మంత్రాన్నే కొంచెం సాగదీసి పాడితే అదే కీర్తన. శ్రవణం కీర్తనం స్మరణం వందనం పాదసేవనం పాదసేవనం ఏంటి? స్మరణం, కీర్తనం, స్మరణం, వందనం. ఫస్ట్ ఈ 4 9 రకాల భక్తులు ఉన్నాయి. భక్తిలో ఎన్ని మార్గాలు ఉన్నాయి? 9 మార్గాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్దేంటి, మొదటిదేంటి? శ్రవణం. శ్రవణం అంటే ఏంటి? వినడం. ఈ మంత్రం చేస్తూ మనం విన్నామనుకోండి, ఏమవుద్ది అంటే భగవంతుడి నామం నోట్లో, అంటే మనం ఈ నోటితో ఎన్నో రకాల మాటలు మాట్లాడుతుంటాం, కొంతమందికి చాలామందికి బాధ కలిగిస్తుంటాం. అదేవిధంగా ఎంతోమంది గురించి మాట్లాడతాం. మనం ఎవరి గురించి అయితే మాట్లాడితే వాళ్ళ పాపం మనకు వచ్చేస్తుంది, వాళ్ళ పుణ్యాత్ములైతే పుణ్యం మనకు వచ్చేస్తుంది. మనం భగవంతుడి గురించి మాట్లాడితే భగవంతుడు అనంతమైనటువంటి పుణ్యం కలిగిన వాడు, అనంతమైన పవిత్రం కలిగిన వాడు. ఆయన పుణ్యం అంతా మనకి వస్తుంది. ఆయన తన శక్తి అంతా దేంట్లో దారపోశారు? ఈ నామంలో దారపోశారు. ఈ నామంలో దారమంలో లేదంటూ లేదు, సమస్త శక్తి ఈ నామంలో కూడి ఉంది. కనుక ఒక్కసారి భగవంతుని పిలిచామనుకోండి, ఆయన యొక్క శక్తి మనకు వచ్చేస్తుంది, ఆ పవిత్రత మనకు వస్తుంది. ఈ రకంగా పిలిచి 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 వచ్చేటప్పటికి మన చిత్తం ఏమవుతుంది? శుద్ధి అయిపోతుంది. భగవంతుడు అందరిలో ఉన్నాడు, భగవంతుడు అందరిలో, కానీ మనకు తెలియట్లా. భగవంతుడు ఎలా ఉంటాడు? ఆనందంగా ఉంటాడు. ఎలా ఉంటాడు? ఆనందంగా. భగవంతుడు మనలో ఉంటప్పుడు మనం ఆనందంగా ఉండాలి కదా, కానీ మనకు ఆనందంగా లేము. ఎలా ఉన్నాం? దుఃఖంతో ఉన్నాం. మన జీవితం అంతా కూడా ప్రతిరోజు కూడా ఎన్నో దుఃఖాలు ఎదురవుతూనే ఉన్నాయి. మనకెందుకు దుఃఖం? మనం భగవంతుడి అంశాలము, భగవంతుడి నుంచి వచ్చాము. భగవంతుడి అంశాలకి దుఃఖం ఏమైనా ఉంటుందా? ఉండదు. కానీ మనకెందుకు దుఃఖం అంటే భగవంతుడిని మర్చిపోవడం వల్ల, ఈ చిత్తంలో ఉన్న భగవంతుడు మనం చూడకపోవడం వల్ల, భగవంతుడి అనుభూతి మనకు లేకపోవడం వల్ల. ఏముంది ఈ చిత్తంలో? రకరకాలైనటువంటి వాసనలు, అంటే మురికి పేరుకుపోయింది, మురికి పేరుకుపోయింది. ఇది మనకి ముందు క్లీన్ చేయాలి, ముందు క్లీన్ చేయాలి. అద్దంలో క్లీన్ చేస్తేనే మన మొహం చక్కగా కనిపిస్తుంది. చిత్తం శుద్ధి అవుతేనే భగవంతుడి యొక్క రూపం మనకి కనిపిస్తుంది. చిత్తశుద్ధి అవడానికి ఏం చేయాలి? భగవంతుడి నామాన్ని చేయాలి. ఆ నామాల్లో అత్యంత ఉన్నతమైన మంత్రం ఏది? ఈ హరే కృష్ణ నామం. ఈ హరే కృష్ణ నామం చేస్తే ఉంది. పాండవులు ఎప్పుడు కూడా భగవంతుడి నామాన్ని చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా దాన్ని మర్చిపోలే. కౌరవులు ఎప్పుడూ చేసినట్టు లేదు. వాళ్ళు భగవంతుడి నామం చేయలే. ఎంతసేపు సంపాదన మీద, తినడం మీద, తమ బలగాన్ని చూడటం మీద, తమ యొక్క మిగతా విషయాల మీద తమ యొక్క సమయం అంతా వృధా చేశారు. పాండవులు ఎప్పుడు కూడా భగవంతుడి నామాన్ని కీర్తిస్తూనే ఉన్నారు. అందుకని భగవంతుడు ఎవరి వైపు ఉన్నారు? పాండవుల వైపు ఉన్నారు. ఖచ్చితంగా ఎవరికి విజయం సాధిస్తారు? పాండవులకి. ఎందుకంటే భగవంతుడే ఉన్నాడు అక్కడ, ఇంకా దానికి సమస్య లేదు. భగవంతుడికి అపజయం అనేదే లేదు. కనుక ఖచ్చితంగా భగవంతుడే ఈ యొక్క నామస్మరణ ఫలితంగా భగవంతుడు ఎప్పుడు కూడా మనకి విజయాన్ని ఇస్తుంటాడు. కొన్నిసార్లు భక్తులు బాధలు పడినట్టు కనిపిస్తుంది, కానీ చివరిగా ఏ విజయం ఎవరికి వస్తుంది? భక్తులకే వస్తుంది. ఎవరికి? భక్తులకే వస్తుంది. భగవంతుడికి భక్తులు అవ్వాలంటే ఏం చేయాలి మనం? భగవంతుడికి ఇష్టమైన పని చేయాలి. ఏం చేయాలి? మనకి ఇష్టం అవ్వాలంటే ఏం చేయాలి? మనకి ఇష్టమైన పని చేయాలి. మనం భగవంతుడికి ఇష్టమైన పని ఏంటి? భగవంతుని నామాన్ని పిలవడమే. భగవంతుని పేరుతో పిలిస్తే ఆయనకి ఎంతో ఇష్టం. భగవంతుని పేరుతో పిలిస్తే ఆయనకి ఎంతో ఇష్టం. ఆ పిలుస్తుంటే ఆయన ఆనందంగా ఉండిపోతాడు. ఎలా ఉంటాడు? ఆనందంగా ఉంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆయన ఆనందంగా ఉంటాడు. ఎంత ఆనందంగా ఉంటాడు. భగవంతుడు ఒకసారి నిద్రపోతున్నాడు. ఎక్కడ? వైకుంఠంలో. అక్కడ నారదుడు వెళ్ళాడు. నారదుడు ఎవరు? నిత్యం భగవంతు నామాన్ని కీర్తించే ఆయన. అప్పుడు ఆయన అడుగుతాడు, స్వామి మీరు వైకుంఠంలో ఉంటారా అంటారు. ఎక్కడ ఉంటారు? వైకుంఠంలో ఉంటారా అంటే, లేదు నారదా నేను వైకుంఠంలో ఉన్నాను. అదే స్వామి ఇక్కడ ఉన్నాను కదా. నేను ఇక్కడ ఉన్నా, నా మనసు ఇక్కడ ఉండదు అని చెప్పి అంటాడు. సరే స్వామి, యోగులు తపస్సు చేస్తుంటారా, అక్కడ ఉంటారా అంటాడు. అక్కడ కూడా ఉండదు నారదా అంటాడు. మరి లక్ష్మీదేవి దగ్గర ఉంటారా? మీ మనసు ఎప్పుడు లక్ష్మీదేవి గురించి వాళ్ళ గురించి ఆయన గురించి ఆలోచించను నేను, లక్ష్మీదేవి గురించి కూడా ఆలోచించను. మరి ఎక్కడుంటారు స్వామి అంటే, ఎక్కడైతే నలుగురు కూడి భగవంతుని నామం చేస్తుంటారో అక్కడికి వెళ్ళి వింటాను, ఆనందంగా వింటుంటాను అంటాడు. ఇక్కడ అదృష్టంగా భగవంతుడు ఇప్పుడు మన దగ్గరే ఉన్నాడు. కనుక భగవంతుడు నామం చేస్తున్నారు అంటే వాళ్ళు అనంతమైన పుణ్యం కలిగిన వాళ్ళే చేయగలరు. పాపాత్ములు ఈ నామాన్ని స్మరించలేరు. ఈ ఏలూరులో ఈ చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారు, కానీ ఇక్కడికి ఎంతమంది రాగలిగారు? మహాపుణ్యాత్ములు మాత్రమే. అది భగవంతుడి అనుగ్రహం ఉంటేనే ఇటువంటి నామాన్ని చేయగలరు, ఇటువంటి సత్సంగానికి రాగలరు. వాళ్ళు పుణ్యాత్ములు. ఎవరైతే భగవంతుడి నామం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా పాసు, ఖచ్చితంగా పాసు. కనుక భగవంతుడి నామాన్ని మనం నిరంతరం కీర్తించాలి. పొద్దున్నే లేస్తూ భగవంతుడి నామాన్ని కొన్నిసార్లు చేయాలి, పడుకునే ముందు కొన్నిసార్లు భగవంతుడి నామం చేయాలి. మధ్యలో ఎన్నిసార్లు గుర్తొస్తే అన్నిసార్లు నామం చేయాలి. చేసినప్పుడు ఏమవుద్ది, మనకి ఆ పుణ్యం మన అకౌంట్లో పడుతూనే ఉంటుంది. అది చేసిన వాళ్ళకే కాదు, విన్న వాళ్ళకి కూడా అనంతమైన పుణ్యం కలిగిస్తుంది, అనంతమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. వాళ్ళు కూడా తరిస్తారు. మనం చేస్తుంటప్పుడు ఈ చెట్లు, చేమలు, దోమలు, చీమలు ఇవన్నీ వింటాయి. వాటన్నిటి కూడా జన్మ ధన్యమైపోద్ది. అవి కూడా మళ్ళాగా మనిషి జన్మ తీసుకుని భగవంతుని నామం చేసుకుని భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాయి. మనం ఈ భగవంతుని నామాన్ని పైన బొట్టుగా పెట్టుకుంటాం. ఇదేంటిది? నామం అంటాం. ఇదేంటి ఏమంటాం? నామం అంటాం. దీని ఫలితం ఏంటి అంటే, భక్తుడు ఏం చేయాలి? చూడంగానే అవతల వ్యక్తికి భగవంతుడిని గుర్తు చేయాలి. ఏం చేయాలి? భగవంతుడు. మనం ఎప్పుడైతే భగవంతుడి నామం పెట్టామో అవతలకి ఏం గుర్తొస్తుంది? దేవుడు గుర్తొస్తాడు. దేవుడు అవతల వాళ్ళకి గుర్తు చేసామంటే మన అకౌంట్లో పుణ్యం పడిపోయినట్టే. మనం ఏం చేయకుండానే మన పాపాన్ని ఈజీగా క్లియర్ చేసుకోకుంటాం. అందుకని నామం అత్యంత ముఖ్యమైనది. ఇంకోటి ఏంటి, ఎంతోమంది దృష్టి మన మీద పడుతూ ఉంటుంది. ఆ యొక్క దుష్ట దృష్టి అంటే చెడు దృష్టి పడినప్పుడు ఏమవుద్ది అంటే, ఆ దృష్టిని అంతటిని కూడా ఈ భగవంతు నామం లాక్కుని మన వైపు వెళ్లకుండా, మన లోపలికి వెళ్లకుండా చేస్తుంది. దీనివల్ల ఎప్పుడు మనం రక్షించబడతాం. పిశాచులు, దుష్ట పిశాచులు, యముడు, యమభూతలు వీళ్ళందరూ ఎప్పుడు కూడా మన దగ్గరికి రాకుండా ఈ నామం కాపాడు. ఎవరైతే నామం తీసుకున్నారో, నామం పెట్టుకున్నారో వాళ్ళ వైపు ఎట్టి పరిస్థితుల్లో యమదూతలు కూడా రారు. యమదూతల కంటే భయంకరమైన వాళ్ళు ఎవరు లేరు. కనుక ఆ యమదూతలు కూడా రారు. మనం చనిపోయే ముందు ఒకవేళ నామం పెట్టుకొని పడుకుంటే యమదూతలు రారు, విష్ణుదూతలు వస్తారు. మనల్ని మన కనీసం భగవంతుడి దగ్గరికి వెళ్ళే అంత పుణ్యం లేకపోయినా కనీసం మనిషి జన్మైనా వస్తుంది. మనం కనీసం మనిషి జన్మైనా నిలుపుకోవాలి. ఈ మనిషి జన్మ ఎంతో ఉన్నతమైంది. ఈ మనిషి జన్మలో ఉన్నాం కాబట్టి మనకి ఇలా ఫ్యాన్లు ఉన్నాయి, చక్కగా లైట్లు ఉన్నాయి, ఇంట్లో పడుకోవడానికి మంచాలు ఉన్నాయి, చక్కగా తినడానికి భోజనం ఉంది. కానీ మిగతా జీవితాలకి ఎవరికి ఇవేం లేవు. వాటికి నిత్యం బాధలే. వర్షం వస్తే తడవాలి, ఎండ వస్తే ఎండాలి, అదేవిధంగా భోజనం కోసం నిత్యం నెతుక్కోవాలి. వాటి జీవితం అంతా కూడా వాటి పని మీదే సరిపోద్ది. మనం కూడా వాటిలాగే జీవించామనుకోండి, మనం కూడా వాటిలాగే జీవిస్తే జంతువులా జీవించినట్టు. మనిషి జన్మకి స్పెషల్గా అంటే ప్రత్యేకంగా ఉన్న ఆ యొక్క పవర్ని మనం ఉపయోగించుకోలేకపోయాం. ఉపయోగించుకోలేకపోతే ఏమవుద్ది, మనల్ని తీసుకెళ్ళి మాయ ఎక్కడ పడేస్తుంది? జంతువులోకి పడేస్తుంది. మళ్ళీ వాటి బాధలన్నీ పడాలి. ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి అంటే, ఎన్ని రకాల జీవులు ఉన్నాయంటే 84 లక్షల రకాల జీవజాతులు ఉన్నాయట. 84 లక్షల రకాల జీవజాతులు ఉన్నాయి. దాని నుంచి మనం వాటిలోకి వెళ్లకుండా మనిషి జన్మ నిలుపుకొని ఉన్నతమైన జన్మ అంటే దేవతా జన్మలు, భగవంతుడి దగ్గర ఉండే జన్మలో పొందాలి. ఎందుకని వీటికంటే కోటి రెట్ల సుఖం ఆనందం ఆ జన్మల్లో ఉంది. మనం ముందుకెళ్ళాలి తప్ప వెనక్కి వెళ్ళకూడదు. మన జన్మని మనమే బాగు చేసుకోవాలి, ఎవ్వరూ బాగు చేయరు. మన జీవితం మనమే జీవించాలి. మిగతా వాళ్ళందరూ బయట ఏమైనా బాగు చేయగలరేమో, మన లోపల వచ్చే వ్యాధుల్ని, మన లోపల వచ్చేవి పాపాలని వాళ్ళు క్లియర్ చేయలేరు. భగవంతుని నామం ద్వారా మనమే దాన్ని పవిత్రీకరించుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఏమవుద్ది అంటే అవగా అవగా మన పాపం మొత్తం ఎప్పుడైతే క్లీన్ అవుద్దో అప్పుడు భగవంతుడే స్వయంగా వచ్చి మనల్ని తన ధామానికి తీసుకెళ్తాడు. అంత మహిమ ఈ భగవంతుని నామంలో ఉంటుంది, అలాగే ఈ భగవద్గీతలో ఉంటుంది. భగవంతుడే స్వయంగా చెప్పాడు. అది రోజు చదివితే చాలు మన జన్మ ఆటోమేటిక్గా పుణ్యాత్మ అయిపోతుంది. అంటే మొత్తం మన పాపాలన్నీ క్లియర్ అయిపోయి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాం. దీన్నే భాగవత సేవ అంటారు. నిత్యం భాగవత సేవయ అంటారు. అంటే నిత్యం భగవంతుడి సేవ చేయాలి. ఏ రకంగా చేయాలంటే భగవంతుడి నామాన్ని వినాలి, భగవంతుడి నామాన్ని అనాలి, భగవంతుడి నామాన్ని చదవాలి, భగవంతునికి సంబంధించిన పుస్తకాల్ని గ్రంథాలని చదవాలి. ఈ చేస్తే చాలు మన జన్మ ఈజీగా వెళ్ళిపోతుంది. దీనికోసం పుణ్యక్షేత్రాలు తిరగక్కర్లేదు, భగవంతుని కోసం భయంకరమైన యాగాలు చేయక్కర్లేదు, భయంకరమైనటువంటి పూజలు పునస్కారాలు చేయక్కర్లేదు, దానాలు చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లా. భగవంతుని నామం వీటన్నిటికంటే ఉన్నతమైన ఫలితాన్ని చాలా ఈజీగా ఇచ్చేస్తుంది. ఆ నామంలో అంత మహిమ ఉంది. నామానికి భగవంతుడికి తేడా లేదు. నామం ఎక్కడుందో భగవంతుడు అక్కడ వచ్చే తీరుతాడు. మనం అదేవిధంగా నామాన్ని ఎందుకు స్మరించాలి? నామాన్ని ఈ నోరు ఏదోటి పలుకుతూనే ఉంటుంది, ఏదో తింటూనే ఉంటుంది. ఈ నోటితో ఏం పలకాలి? భగవంతుని నామాన్ని పలకాలి. చాలా సున్నితమైన సింపుల్ అయిన మార్గం ఏది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధే గోవింద రాధే గోవింద
రాధే గోవింద రాధే గోవింద రాధే.
హరే కృష్ణ. గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద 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 జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ రాధారమణ హరి గోవింద జయ గోవింద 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 గోవింద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే. ఓకే, ఎవరైనా ఇప్పుడు ఈ పాట పాడగలరా? ఇవాళ ఏం జరిగిందో చెప్తావా ఒకసారి లేచి? ఇవాళ.